అందరికీ నమస్కారం. నేను మెట్టు శ్రీధర్, నవభారత్ నిర్మాణ యువసేన. మరి గత కొన్ని రోజులుగా ఏదైతే సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంది ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్ ఎవరైతే ప్రమోషన్ చేస్తున్నారో ఇన్ఫ్లుయెన్సర్లు, ఆ బెట్టింగ్ యాప్ల కారణంగా మరి అనేక మంది పేద మధ్యతరగతి ప్రజలు నష్టపోయి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటుర్రు. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే ఇన్ఫ్లుయెన్సర్ల పైన కేసులు పెట్టి వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయకుండా అడ్డుకట్ట వేసే విధంగా మరి డిపార్ట్మెంట్ వారు ఒక ఉన్నతమైన అంశాన్ని తీసుకొని మరి దాన్ని కట్టడి చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ పొద్దున్న లేస్తే మనకు సైబర్ క్రైమ్ అని చెప్పి, లేదంటే డ్రగ్స్ అని చెప్పి, గంజాయి అని చెప్పి, బెట్టింగ్ అని చెప్పి పరోక్షంగా ప్రత్యక్షంగా యువత ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడి తమ ప్రాణాల మీదకి తెచ్చుకొని ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అనేక విధాలుగా నష్టపోవడం జరుగుతూ ఉంది. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఇక్కడ ఇంకొకటి, మనం ఈ సమాజాన్ని కానీ ఈ వ్యవస్థను కానీ ప్రశ్నించాల్సిన ఇంకా చాలా అంశాలు ఎక్కడున్నాయంటే, మరి అలా బెట్టింగ్ యాప్ అనేది తప్పు, దాన్ని ప్రమోషన్ చేసిర్రు, వాళ్ళపైన కేసు పెట్టిర్రు కరెక్టే. మరి ఒకడేమో ఈ పాన్ తినుండి అని చెప్పి ఈ పాన్ మసాలాకు సంబంధించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు, ఇంకోడేమో మీరు ఈ కూల్ డ్రింక్ తాగుండి, లేకపోతే ఆ జ్యూస్ తాగుండి, లేకపోతే ఇది తాగుండి మీరు పొడుగు పెరుగుతారు, ఈ సబ్బు పెట్టుకోండి తెల్లగా అవుతారు, ఆ పౌడర్ రూసుకోండి కలర్ వస్తుందని చెప్పి మరి అనేక రకాలుగా గిట ప్రజలను తప్పుదోవ పట్టించి అనేక రకాల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి మరి వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకొని మరి ప్రజలకు వాళ్ళు అన్యాయం చేయడం జరుగుతూ ఉన్నది. మరి అటువంటి వ్యక్తుల పైన గిట మరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పి మరి నేను వీళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎలా ఎందుకంటే ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు చెప్పిన దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మా హీరో చెప్పిండు, మా హీరోయిన్ చెప్పింది, లేకపోతే ఇంకెవరో చెప్పిర్రు అని చెప్పి దాన్ని నమ్మి ప్రజలు వినియోగదారులు అనేక రకాలుగా మోసపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ బెట్టింగ్ యాప్ల పైన ఎట్లయితే మీరు చర్యలు తీసుకున్నారో అట్లనే ఈ తప్పుడు ప్రకటనలు ఇచ్చే సెలబ్రిటీల పైన గిట మీరు కేసులు నమోదు చేసి మరి ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలా మనం ఇంకా డెప్త్గా ఆలోచన చేస్తూ ఉంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్లే కాకుండా, ఈ హీరోలే కాకుండా మరి రాజకీయ నాయకులు గిట నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి మేము అది ఫ్రీ ఇస్తాం, ఇది ఫ్రీ ఇస్తాం, కొండ మీద కోతిని తెచ్చి పెడతాం, ఆ కొండ కింద ఉన్న ఎలుక దోవి ప్రజల చేతిలో పెడతామని చెప్పి అడ్డమైన హామీలు ఇచ్చి మరి అనేక రకాలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాలను, ఈ దేశాలను ఆర్థికంగా దెబ్బతీస్తున్న రాజకీయ నాయకుల పైన గిట మరి కేసులు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఇవాళ. ఎందుకంటే వాళ్ళు ఏదో అడ్డమైన హామీలు ఇచ్చి, ఆ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజల నెత్తి మీద చేయబెట్టి ప్రజలను గిట ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకుంటూ ఉన్నారు. ఇవాళ ఇటువంటి ప్రశ్నలు ప్రజల నుండి ఉత్పన్నమైనప్పుడు, ప్రజలు చైతన్యమైనప్పుడే మరి మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించే అవకాశం ఉంటుంది, ఒక మంచి బంగారు భవిష్యత్తును మరి నేటి తరానికి బాటలు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిపైన గిట ఖచ్చితంగా కూలంకుషంగా చర్చించి మరి స్టెప్ బై స్టెప్ ప్రజలను చైతన్యపరిచి వీటన్నిటిపైన గిట ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.